అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగినది the పిఠాపురం అర్బన్ క్రెడిట్ cooperative society limited ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. చైర్పర్సన్ గా చెల్లుబోయిన ప్రమీల, వైస్ చైర్మన్ గా మేలం రామకృష్ణ, డైరెక్టర్లుగా బాలిపల్లి రాంబాబు, అరిగల ప్రసాదరావు, అద్దంకి వెంకటరమణ విజయం సాధించారు. ఆదివారం ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు పోలింగ్ జరిగింది. 2011 మంది ఓట్లకు గాను 981 మంది మాత్రమే ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఎన్నికల అధికారి పి దుర్గాప్రసాద్ విజయం సాధించిన ఐదుగురు సభ్యులకు ధృవీకరణ పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడారు. ఖాతాదారులకు మెరుగైన సేవలు అందిస్తామన్నారు. ఈ విజయం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి అంకితం ఇస్తున్నామన్నారు. అర్బన్ బ్యాంక్ ఏర్పడిన తర్వాత ఇంతవరకు మహిళలు చైర్పర్సన్ గా ఎన్నుకోబడలేదని, ఇప్పుడే మొదటగా ఒక మహిళను చైర్పర్సన్ గా ఎన్నుకోవడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు సిబ్బంది, ప్రత్యేక అధికారి ఎం గణేష్ కుమార్, బ్యాంకు సెక్రటరీ చంద్రమౌళి, నాయకులు సురవరపు సురేష్, పిల్ల శివశంకర్, మార్నిడి రంగబాబు, చెల్లుబోయిన సతీష్, వెన్నపు చక్రధర్రావు, ఓట ఆదివిష్ణు, దేవరపల్లి రామారావు, రెడ్డి భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
నారాయణమూర్తి గారు పోటీ చేసి ఉన్నారు. అందులో చెల్లుబోయిన ప్రమీల గారు అత్యధికంగా 135 ఓట్లు సాధించిన కారణంగా ఆమెను రెండవ నియోజకవర్గం నుంచి ఎన్నిక కాబడినట్లుగా ప్రకటించడం అయింది.
గట్టిగా చెప్పండి.
చాలా ఆనందంగా ఉంది. బ్యాంక్ ముందుకు తీసుకెళ్తారని,
బ్యాంక్ని తీసుకెళ్తాను, బ్యాంక్ని అభివృద్ధి తీసుకెళ్తానని నాకు తెలియజేస్తున్నాను.
ముందుకు చేస్తాను. జనసేన నాయకులకి,
జనసేన నాయకులకి, కార్యకర్తలకి అందరికీ, అందరూ వీరమహిళలకి అందరికీ నా నమస్కారం.
కార్యకర్తలకి, వీర మహిళలకి అందరికీ
మీడియా వాళ్ళకి కూడా నమస్కారం.
పార్టీ నన్ను గుర్తించి అలా వైస్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. అయితే నాకు ఓటు వేసి గెలిపించిన నా ఓటర్ మిత్రులకు, అలాగే బ్యాంకు ఉద్యోగస్తులకు, మీడియా మిత్రులకు, ముఖ్యంగా మా జనసేన పార్టీ కుటుంబీకులందరికీ ధన్యవాదాలు. జై జనసేన!
కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ బ్యాంకు ఎన్నికలు జరగడం, జనసేన కూటమి, మన టీడీపీ కూటమి, ఎన్డీఏ కూటమి పోటీ చేయడం, ఇందులో ఎన్డీఏ కూటమి విజయం సాధించడం జరిగింది. అయితే ఇందులో ముఖ్యంగా మూడు విషయాలు. ఒకటి, మనం గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్తో జనసేన విజయం సాధించడం. అదేవిధంగా కూటమిలో మాకు 3 సీట్లు ఇస్తే 3 కూడా విజయం సాధించి 100% స్ట్రైక్ రేట్ నిలుపుకోవడం ఫస్ట్ విధం.
అదేవిధంగా ఈ బ్యాంకు 1919లో స్టార్ట్ అవడం, సుమారు 100 సంవత్సరాల పైగా ఈ బ్యాంక్ ఉండడం, ఈ 100 సంవత్సరాల పైగా ఉన్న బ్యాంకులో ఎప్పుడు కూడా ఒక మహిళా డైరెక్టర్ కానీ చైర్మన్ కానీ అవ్వకపోవడం, మా జనసేన నుంచి ఒక మహిళను నిలబెట్టడం, ఆవిడని చైర్మన్ చేయడం, ఇది ఒక రకంగా ఒక రికార్డు, అర్బన్ బ్యాంకు చరిత్రలోనే ఒక రికార్డు. అదే.